పెదవేగి మండలం కూచింపూడి గ్రామంలో ఈరోజు ప్రజా ఆశీర్వాదయ యాత్ర నిర్వహిస్తున్న దెందులూరు శాసనసభ్యులు కొఠారు అబ్బయ్య చౌదరిని Suryaprabha enterprises G K digital news director Bhogaraju Satyanarayana, సంపాదకులు ద్రోణంరాజు వెంకటరమణ మర్యాదపూర్వకంగా కలిసి దుశ్శాలువలతో సన్మానించారు. పాదయాత్ర విజయవంతం అవ్వాలని, ప్రజలకు మంచి జరగాలని అబ్బయ్య చౌదరితో అన్నారు. తనకు జరిగిన గౌరవానికి ఛానల్ యాజమాన్యాన్ని ఆయన అభినందించారు.
Angelic Trend, explore your true style. నూతన ఒరవడితో, కనువిందు చేసే వర్ణాలతో నేటి మోడ్రన్ యువతులకు కావలసిన అన్ని రకాల వస్త్రాలు లభించే ఏకైక షోరూమ్ ఏంజలిక్ ట్రెండ్స్. మా వద్ద kurtis, salwar kameez, Patiala pants, palazzo pants, readymade and semi stitched dresses, leggings and jeggings, dupattas, block prints and chikankari works మరియు నైటీస్ అండ్ నైట్ డ్రెస్సెస్ లభించును. అంతేకాక మీ మనసుకు నచ్చిన విధంగా, మీరు మెచ్చే విధంగా వస్త్రాలను స్టిచ్చింగ్ చేయబడును. కాళీదార్ ఫాక్ స్టైల్ స్టిచ్చింగ్ మా ప్రత్యేకత. వెడ్డింగ్ మరియు సంగీత్ లెహెంగాస్ మీ ఆర్డర్లపై సప్లై చేయబడును. అతి తక్కువ ధరలకే నాణ్యమైన నిత్యనూతన వస్త్రాలు లభించే showroom Angelic Trends. Explore your true style. Eluru. Cell nine two nine two seven five two triple seven.